హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. పిల్లలకి స్నాక్స్ ఎప్పుడూ ఒకేలాగా చేసి పెడుతూ ఉంటే పిల్లలకి కూడా బోర్ కొడుతుంది, మనకు కూడా బోర్ కొడుతుంది. సో అప్పుడప్పుడు వాళ్ళకు నచ్చే విధంగా అలాగే హెల్తీగా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే వాళ్ళకి ఎలా చేసి పెట్టాలి అనేది ఇక్కడ నేను చిన్న Mini cakes అయితే చేసి చూపించాను. చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ అయితే ముందు తీసుకోవాలి. ఇందులోకైతే ఒక కప్పు సూజీ రవ్వ, మనము తెల్లది ఉప్మా రవ్వ ఇంట్లో వాడతాం కదా, సో ఆ సూజీ రవ్వ తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు అయితే చక్కెర. సో ఈ రెండింటిని అయితే ఇలాగే ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు అయితే మైదా పిండి, లేదు అంటే గోధుమ పిండి. సో మనకి ఏది అవైలబిలిటీగా ఉంటే అది వాడుకోవచ్చు. అలాగే మిల్క్ పౌడర్ వచ్చేసి ఒక టూ స్పూన్స్, ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. మనకి చిన్న ప్యాకెట్స్లో కూడా అవైలబుల్ కదా, సో అదైనా తెచ్చి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పు, అలాగే ఒక రెండు మూడు స్పూన్ల వరకు అయితే మనము సన్ఫ్లవర్ ఆయిల్, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు మీరు, లేదన్నా బటర్ అయినా వేసుకోవచ్చు. సో వీటన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కాంచి చల్లార్చిన పాలు అయితే ఒక కప్పు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసి ఎక్కడ లమ్స్ గడ్డలు ఏవీ లేకోకుండా అయితే నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా కలపడం వల్ల ఏంటి అంటే షుగర్ అనేది మనకి అంతా కలుస్తుంది. అలాగే ఎక్కడ లమ్స్ ఉన్నాయనుకోండి షుగర్ కలవదు. అలాగే కాస్త cake కూడా అక్కడక్కడ గడ్డలుగా ఉండిపోతుంది కదా, సో అలా కాకుండా ఈ విధంగా పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టామనుకోండి షుగర్ కూడా కరిగిపోతుంది అనమాట. ఇందులో మరి అంతా ఒకసారి ఎక్కడైనా గడ్డలు ఉన్నా నానింటుంది కదా, సో నానడం వల్ల అది త్వరగా కరిగిపోతుంది. సో ఇలా చేసేసి మరి ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇదంతా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి వేసి మనకి ఎంత ఫైన్గా వీలైతే అంత ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి చక్కగా వస్తుంది అనమాట, పొంగుతుంది కూడా. సో ఇలా చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని అంతా మనం ఇందాక ఏ బౌల్లో అయితే వేసామో అదే బౌల్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలా అంతా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కాల్ టీ స్పూన్ వరకు అయితే సోడా పొడి, మనం ఇంట్లో దోశలకు వాడతాం కదా అది, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా. సో ఈ మూడింటిని వేసుకొని మరీ ఈ మూడు బాగా కలిసేలాగా అయితే మూడింటిని కలిపేసుకోండి. సో ఈ మూడు కలపడం వల్ల ఏంటంటే మనకి bake చేసినప్పుడు మనం వేసిన క్వాంటిటీ అనేది డబల్ అయిపోతుంది అనమాట. సో ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటే ఇప్పుడు మనం గుంత పొంగనాలు పెనుము ఉంటుంది కదా, అందులోకి ఆయిల్ గ్రీస్ చేసేసుకోండి. ఆయిల్ అంతా అన్ని హోల్స్కి మనం ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు హోల్స్కి తగ్గట్టు అయితే మరీ ఫుల్గా అయితే ఫిల్ చేయొద్దండి, ఎందుకంటే అది బాయిల్ అయిన తర్వాత పొంగుతాయి కదా, డబల్ అయిపోతాయి. సో అందుకోసం అనేసి ఒక ముక్కాలు భాగం వరకు అయితే ఫిల్ చేసేసుకోండి. ఇప్పుడు ఫిల్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అంటే కాస్త మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ను బాగా ముందుగానే ప్రీ హీట్ చేసేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం ఫిల్ చేసుకున్నాం కదా గుంత పొంగనాల పెనుము, అది పెట్టేసి ఇప్పుడు దాని మీద క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనకి దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది. మనం హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఏమవుతుందంటే కింద అంతా అనేది కొద్దిగా ఎక్కువగా bake అయిపోతుంది. అలాగే కొద్ది క్రిస్పీనెస్ కూడా కింద వచ్చేస్తుంది. అలా కాకోకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని bake చేసుకున్నాం అనుకోండి, సో కింద లైట్ కలర్ వస్తుంది, అలాగే మనకి కొద్దిగా స్పాంజినెస్ కూడా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే bake చేసుకోవాలి. సో అంతేనండి. ఈ విధంగా bake చేసుకొని ఉన్న వాటిని తీసేసి మరి సెకండ్ ఇది మిగిలిన పిండిని కూడా సేమ్ ఈ విధ విధంగా అయితే మనము ప్రాసెస్ చేసేసుకోవడమేనండి. అంతేనండి. సో మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తప్పకుండా సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching my videos. Bye.